రేపు మనకు సోమవారం, అలానే కాకుండా గ్రహణం తర్వాత వస్తుంది కాబట్టి గుమ్మం దగ్గర ఆరు నుండి ఏడు నలభై ఐదు లోపు ఇది చల్లండి. ఇలా చల్లితే ఏంటంటే కనుక మీ సమస్యలన్నీ కూడా పోతాయి, గ్రహణం ఎఫెక్ట్ అంతా కూడా పోతుంది, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే గ్రహణం తర్వాత సోమవారం రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు చెబుతున్నారండి. ఇలా రావటం వల్ల ఏంటంటే కనుక మనకు ఉండే అంటే కొన్ని గ్రహణాలు ఎఫెక్టు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడవచ్చు అనమాట. ముఖ్యంగానే ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. అందుకే మీరు గుర్తుపెట్టుకుని గుమ్మం దగ్గర మనం చెప్పుకున్నాం కదా, సాయంత్రం సంధ్యా సమయంలో చల్లండి. అలా చల్లటం వల్ల మీరు మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. అలానే కాకుండా అద్భుతమైన రిజల్ట్ని కూడా మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. అసలు గుమ్మం దగ్గర ఏం చల్లాలి, ఏం చల్లితే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక గ్రహణం పట్టి వదిలేసిన తర్వాత మనము ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, ఇంటిని అంటే శుభ్రం చేసుకోవటం, పూజ గదిని శుభ్రం చేసేసుకోవటం, దీపారాధన చేసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. ఇలాంటివి చేసినప్పుడు కూడా సాయంత్రం సంధ్యా సమయం అంటే దేవతలు భూమిపైనే సంచరిస్తూ ఉంటారు. అలాంటి సమయాలలో ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల మంచి జరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, ఇంటికి పట్టిన పీడలన్నీ కూడా పోతాయి, గ్రహణం ఎఫెక్ట్ పూర్తిగా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే సోమవారం రోజున ముందుగానే అండి మనకు గ్రహణం పట్టి వదిలిన తర్వాత ఉదయం లేచిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అలానే కాకుండా ఇంటిని శుభ్రం చేసే నీటిలో పసుపు, ఉప్పు, కొంచెం కర్పూరం పొడిని కలిపి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటే మంచిదండి. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. అలానే కాకుండా గ్రహణం తర్వాత ఇంట్లో గోపంచకం కానీ గంగాజలం కానీ చల్లితే చాలా మంచిదనమాట. ఇల్లు శుద్ధి అవ్వటంతో పాటు ఇల్లు మీకు అనుకూలిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఆ తర్వాత ఈ విధంగా ఏంటంటే కనుక ఇంట్లో దేవుడి గదిని కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో కూడా ఏంటంటే కనుక మొత్తం గోపంచకం అండి, అదేనండి గోమూత్రం అంటాం, గోపంచకం అంటాం కదా, అదంతా కూడా చల్లేసుకోండి, సరిపోతుందన్నమాట. గోపంచకం ఒకటే కాకుండా అందులో చిటికెడు పసుపుని కలిపి చల్లితే చాలా మంచిది. అంటే గోపంచకంలో కొంచెం లైట్గా వేయాలండి, పసుపు ఎక్కువగా వేయకుండా చల్లితే అది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కదా పసుపు. ఈ గ్రహణం ఎఫెక్ట్ కావచ్చు, క్రిమి కీటకాలు కావచ్చు, కొన్ని అంటే ఇలా ఉంటూ ఉంటాయి కదండి అనుకోకుండా వచ్చే సిచ్యువేషన్స్, వాటి నుంచి మనం బయటపడటానికి ఇదంతా కూడా ఉపయోగపడుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా చల్లేయండి, సరిపోతుంది. మీరు ఉదయం ఈ విధంగా చల్లేసుకుని ఇంటిని క్లీన్ చేసుకున్నప్పటికీ కూడా సాయంత్రం మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది చల్లాలి. సాయంత్రమే ఎందుకు చల్లాలండి అంటే కనుక రేపు సోమవారం కదా, గ్రహణం తర్వాత వస్తుంది కాబట్టి ఈ సోమవారానికి పవర్ ఎక్కువగా ఉంటుందండి, అంటే కొంచెం శక్తివంతంగా ఉంటుందన్నమాట. అలా ఉండే ఈ శక్తివంతమైన సోమవారం రోజున ఎవరైతే గుమ్మం దగ్గర కేవలం ఇది కలిపి చల్లుకుంటారో వాళ్లకు మంచి జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే గ్రహణం తర్వాత దైవానుగ్రహం తగ్గిపోతుంది, గ్రహాలు అనుకూలించవు, స్థితిగతులు బాగుండవు, ఇంటి పరంగా ఆర్థికంగా బాగుండదు, ఫైనాన్షియల్గా బాగుండదు కదా. అలాంటి వాళ్లకు ఫైనాన్షియల్గా ఆర్థికంగా కలిసి రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది కాబట్టి చేసుకోండి. ఉదయం లేచి స్నానాలు చేసుకొని ఇల్లు ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో దీపం పెట్టుకొని మీరు శివాలయానికి వెళ్ళేసి చక్కగా పూజలు ఇలాంటివన్నీ కూడా చేసేసుకున్న తర్వాత కొంతమందికి గ్రహణం దోషం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా అంటే ఆ దోషాన్ని మొత్తం తొలగించుకున్న తర్వాత అండి ఇలా ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఇది చల్లేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. ఇంట్లో దీపం పెట్టేవారు తప్పకుండా ఏంటంటే కనుక నువ్వుల నూనెతో ఆవు నేతితో దీపారాధన చేయండి. శివ శివుడికి అభిషేకం తప్పనిసరిగా చేసుకోండి. కనీసం నీళ్లతోనైనా సరేనండి శివుడికి అభిషేకం చేసిన శివుడిని అంటే దర్శించుకున్న కోటి జన్మల పుణ్యం లభిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే గ్రహణం తర్వాత వస్తుంది కాబట్టి ఇలా తప్పక చేయాలని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. ఇక ఆ తర్వాత గుమ్మం దగ్గర ఇది చల్లండి. గుమ్మం నుంచే కదా మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా ఏది రావాలన్నా మన ఇంటికి గుమ్మం నుంచే వస్తుంది. అందుకే అటువంటి గుమ్మం దగ్గరే మనం ఏంటంటే కనుక ఇది చల్లితే మంచి మాత్రమే మన ఇంట్లోకి ఆకర్షించడంతో పాటు మనకు అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మనం మన కళ్ళతో చూడగలుగుతామని చెప్పొచ్చు. కొంతమందికి ఏంటంటే కనుక గ్రహణం వల్ల ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది, వేద పండితులు కూడా చెబుతున్నారనమాట. అలాంటి ఎఫెక్ట్ నుంచి మీరు బయటపడాలంటే ఇలాంటి విధి విధానాలు ఆచరించాలన్నమాట. అందుకే మీరు ఏంటంటేనండి మీ ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉంది, ముందుగానే మాకు చాలా బాధలు కష్టాలు ఉన్నాయండి, ఇంకా ఈ గ్రహణం తర్వాత ఇంకా ఎలా ఉంటుందని కొంతమంది భయపడతారు కదా, అలాంటి వాళ్ళు భయాలు అపోహలు అంటే ఇలాంటివి లేకుండా చక్కగా ఏంటంటే కనుక మంచి రిజల్ట్ని పొందడానికి ఇది ప్రయత్నించండి. అంటే ఇది చాలామంది చేస్తారండి, మీరనే కాదు చాలామంది చేయడం జరుగుతుంది కాబట్టి మీరు కూడా చేసుకోవటం వల్ల మీకు ఇంకా మంచి జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. గుమ్మం పైన ఎప్పుడు కూడా అండి మనం తలపెట్టి నిద్రించడం కానీ కూర్చోవటం కానీ తొక్కటం కానీ చేయకూడదు. గుమ్మం సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. గుమ్మం ఏంటంటే గనక చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి గుమ్మాన్ని మనం పూజించాలి. అందుకే చాలామంది కూడా గడప పూజను చేస్తూ ఉంటారు. మీరు కూడా ఇలా గడప పూజ అంటే గడప పూజ చేయకపోయినా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి గుమ్మాన్ని ఇలా ఏంటంటే తాకటం ఇలాంటివి చేస్తే చాలా మంచిదనమాట. ఇంకా ఆ తర్వాత రేపు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకుని గాజు గ్లాసులో నీళ్ళను తీసుకోండి. ఆ తర్వాత అందులో మీరు ఇలా గంధం పొడి కొంచెము, అలానే కాకుండా కొద్దిగా ఇలా రాళ్ళ ఉప్పు, అలానే కాకుండా ఇక్కడ చూయించే విధంగా గోపంచకం ఇదంతా కూడా కలిపేసి గుమ్మం దగ్గర చల్లేయండి.
తా.
ఇలా చల్లటం వల్ల ఏంటంటే కనుక గంధం లక్ష్మీదేవికి ఇష్టం, ఉప్పు చెడుని తీసేసి మంచిని తెచ్చిపెడుతుంది. ఈ గోపంచకం ఏంటంటే ఇల్లంతా కూడా శుద్ధి చేసేస్తుంది, అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి ఈ మూడు కలిపేసి సాయంత్రం మళ్ళీ ఒకసారి ఆరు గంటల నుంచి మొదలుకొని సంధ్యా సమయం అనమాట. ఆ సమయంలో ఏంటంటే దేవతలు దేవుళ్ళు అందరూ కూడా భూమిపైన సంచరిస్తూ ఉంటారు కాబట్టి మనకు అనుగ్రహం కలగాలంటే తప్పకుండా అండి గుమ్మం దగ్గర ఇలా చల్లేసుకుంటే సరిపోతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఏడు నలభై ఐదు లోపు మీరు చల్లేస్తే సరిపోతుందన్నమాట. మీ ఇంటికి దైవానుగ్రహం లేకపోయినా, మీకు గ్రహాలు అనుకూలించకపోయినా, స్థితిగతులు బాగాలేకపోయినా, శని పట్టి పీడిస్తున్నా, ఇంటి పరంగా మీకు కలిసి రాకపోయినా, కొంతమందికి బాధలు సమస్యలు ఉంటూ ఉంటాయి. ఎంత చేసుకున్నా కానీ ఇంటి పరంగా కలిసే రాదు, అసలు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. ఇంట్లో సుఖ సంతోషాలు కరువై ఇంట్లో బాధలు రావటం ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం. ఇంట్లో గొడవలు జరగకుండా ఉండటానికి, మీ ఇల్లు మీకు అనుకూలించటానికి, ఇంటి వాతావరణం బాగుండటానికి, గ్రహణం వల్ల ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చేసుకోవటానికి ఇది సాయంత్రం మీ ఇంటి గుమ్మం దగ్గర ఖచ్చితంగా చల్లుకోండి. అలా చల్లేసుకుని ఏంటంటే కనుక ఫలితం పొందండి. తప్పకుండా మీరు ఏంటంటే కనుక మార్పుని చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక గ్రహణం తర్వాత ఇంట్లో ఖచ్చితంగా ఈ విధంగా ధూపం వేసుకోవాలండి. ధూపం ఏంటంటే కనుక నలుమూలల్లో దాగుండే దుష్టశక్తుల నుంచి మనకు విముక్తి కలిగిస్తు అంటే కలిగిస్తుంది. ధూపం వల్ల మనకు మంచి మేలు చేకూరుతుంది. ధూపం వల్ల మనకి ఏంటంటే కనుక ఇల్లు స్వర్గంతో సమానం అవుతుందన్నమాట. ఒక ధూపం ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే దుష్టశక్తులండి, మన కంటికి కనిపించని శక్తిని కారాత్మక శక్తి అంటారు. ఆ కారాత్మక శక్తి ఎప్పుడైతే ఇంట్లోకి ప్రవేశిస్తుందో అప్పుడు ఇంట్లో ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి. మనం అనుకుంటాం నరదిష్టి కూడా అంతే భయంకరమైనది, ఈ కారాత్మక శక్తి కూడా అంతకంటే ఇంకా భయంకరమైనది అనమాట. ఇలా కారాత్మక శక్తి వల్ల ఏంటంటే మనం చాలా సఫర్ అయిపోతామండి. అలా కాకుండా ఉండాలంటే కనుక మీరు ఇంట్లో ఖచ్చితంగా ఈ విధంగా ధూపం వేసుకోవాలి. అంటే మన ఇంట్లో మనం ఏంటంటే ధూప్ స్టిక్ని వెలిగించి ధూపం వేసుకుంటాం, కానీ దానివల్ల పెద్దగా ప్రయోజనం ఉండదండి. ధూప్ స్టిక్తో ధూపం వేయకుండా మీరు ఏంటంటే కనుక నిప్పులను రాజేసి చక్కగా గుగ్గిలంతో ధూపం వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ వస్తుందని మనకు వేద పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ధూపం అనేది నలుమూలల్లో స్ప్రెడ్ అవుతుంది. అలా స్ప్రెడ్ అయినప్పుడు ఏంటంటే కనుక ఆ పొగ ద్వారా మన ఇంట్లో దాగి ఉన్న కొన్ని అంటే విష పదార్థాలు కావచ్చు, గ్రహణం వల్ల ఏర్పడిన కొన్ని అంటే ఇలా విషకిరణాలు కావచ్చు, అలానే వచ్చేసి ఏంటంటే ఆ రేడియేషన్ ఇదంతా కూడా మన ఇంటిపైన ఆ ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలా ప్రభావం ఉండకుండా మనం చేసుకోవటానికి ఇలా ధూపం ఇంట్లో వేసుకోవాలన్నమాట. ధూపం వల్ల మనకు ఖచ్చితంగా మేలు చేకూరుతుందన్నమాట అండి. మీ ఇంటి పరంగా కూడా బాగుంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ధూపం వేసుకోండి. ధూపం ఏంటంటే కనుక బొగ్గుల్ని రాజేసి మాత్రమే, అంటే నిప్పులని రాజేసి మీరు అగ్గిని ముట్టించి వెలిగించి ఇలా ఏంటంటే కనుక ధూపం వేయండి. బొగ్గులు రాజేసిన తర్వాత చల్లారిన తర్వాత వాటితో ధూపం వేస్తే మంచిదండి. అలా వేసుకోవటం వల్ల అయితే అద్భుతమైన రిజల్ట్ని చూస్తారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ధూపం వేయండి. ధూప్ స్టిక్ని పక్కన పెట్టండి ఈరోజు. కానీ ఒక్కరోజు ఏంటంటే కనుక చక్కగా సాంబ్రాణితో కానీ గుగ్గిలంతో కానీ అలా వెలుగుతున్నప్పుడు కర్పూరం పొడితో కానీ ఇంట్లో ధూపం వేస్తే మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. ఈ ధూపం వల్ల మేలు చేకూరుతుంది. ఇది ఇంటి పరంగానే కాదు, వ్యాపారం చేసే సంస్థల పరంగా కూడా ఈ విధంగా ధూపం వేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మన సుడి తిరుగుతుంది, మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు పోతాయి. ఇంట్లో ఏంటంటే కనుక మనశ్శాంతి కలుగుతుంది, అశాంతి దూరం అయిపోతుంది. గ్రహాలు మనకు చక్కగా అనుకూలించడంతో పాటు ఇంటిపైన ఉండే నరపీడ, నరదిష్టి, చెడు దిష్టి ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఈ విధంగా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ధూపం వల్ల నైంటీ నైన్ పర్సెంట్ మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇది చాలా మందికి తెలియదు. అందుకే ఏంటంటే కనుక కొంతమంది ధూపం ఇంట్లో వెయ్యనే వెయ్యరండి. కొంతమంది ఏంటంటే కనుక ధూపము సుగంధ ద్రవ్యంతో ధూపం వేస్తారండి. ఇల్లంతా కూడా సుగంధ ద్రవ్యాలతో నిండిపోవాలని, ఎందుకంటే అలా ఉంటేనే కదా లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని భావిస్తారు. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక రెండు చుక్కల అత్తరు కూడా అందులో వేసేసి ధూపం వేయొచ్చు. లేదంటే గుగ్గిలంతో కూడా ధూపం వేయొచ్చు. వేపాకు పొడితో కానీ, వేపాకు రెబ్బలు ఆకులు ఉంటాయి కదా వాటితో కానీ అవి కాల్చి కూడా ధూపం వేయొచ్చు. మిరియాలతో కూడా ధూపం వేస్తారు. అంటే ఇలా నిప్పులు అంటే రాజేసినప్పుడు అందులో కొంచెం కర్పూరం పొడి వేసి కూడా ధూపం వేస్తారు. ధూపం వేయటం అంటే కనుక ఒకటే దగ్గర వెలిగించి వదిలేయటం కాదండి. ముఖ్యంగా మన ఇంట్లో ఎక్కువగా మనకు వండే చెడంతా కూడా ఎక్కడ ఉంటుందంటే కనుక మూల మూలల్లో, గది గదుల్లో, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా అంటే ఉంటూ ఉంటుంది. అది మన కంటికి కనిపించదు, కానీ మనల్ని ఎంత ఇబ్బంది పెడుతుంది, బాధ పెడుతుంది అంటే కనుక చాలా ఇబ్బంది పెడుతుంది, బాధ పెడుతుంది. ఆ శక్తి నుంచి మనం బయటపడాలంటే ఈ విధంగా ఇంట్లో ధూపం వేయాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. పూజ గదిలో కూడా ఖచ్చితంగా ధూపం అనేది వేసుకోండి. ఇలా ధూపం వేసేసి మీ ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. అద్భుతమైన రిజల్ట్ని మీరు పొందండి. రేపు గుమ్మం దగ్గర ఇది చల్లినప్పటికీ కూడా సాయంత్రం ఉదయం పూటనే ఇంట్లో ధూపం వేసుకోండి. ఇల్లు క్లీన్ చేసుకుంటాం కదా, ఆ తర్వాత ఈ విధంగా ధూపం వేసుకుంటే సరిపోతుందన్నమాట. గుగ్గిలంతో కూడా ధూపం వేసినా అంతే ఫలితం వస్తుంది. మీరేంటంటే కనుక నార్మల్గా సాంబ్రాణితో ధూపం వేసినా మీకు అంతే ఫలితం వస్తుంది. కాబట్టి ధూపం వేయటం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ధూపం మాత్రం మర్చిపోకుండా వేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు సోమవారం కదండి, చాలా మంచి రోజు. అంటే గ్రహణం తర్వాత వస్తుంది కాబట్టి మంచిగానే పరిగణించబడుతుందన్నమాట. ఇదొక్కటి తింటే మీకు గ్రహ దోషాలు, జాతక దోషాలు, జాతక సమస్యలు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, స్థితిగతులు బాగాలేకపోవటం, అంటే ఈ విధంగా ఏంటంటే కనుక చెప్పాలంటే గ్రహణం తర్వాత కొంతమందికి కలిసి రాదు. అలానే కొంతమందికి ఏంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఇది ఒకటి తినటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మీకు ఏంటంటే చక్కగా కాలం కలిసి రావటం, చక్కగా ఉండటం, ఇబ్బందులు లేకుండా ఉండటం, కొంచెం అంటే బాధాకరంగా లేకుండా కొంచెం హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయటం, ఇలాంటివి మీకు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఇది తినటం వల్ల ఏంటంటే కనుక శరీరంలో తెలియని ఒక ఉత్తేజం అనేది నింపుకొస్తుందండి. అలానే కాకుండా శని ప్రభావాలు ఇలాంటివి కొంతమందికి ఏంటంటే కనుక పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా అండి, ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక ఇది తినండి. ఇది తినటం వల్ల మంచి చేకూరుతుంది, దైవానుగ్రహం కూడా కలుగుతుంది, మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదైతే తప్పకుండా మీరు ఏంటంటే కనుక తినండి. అదేనండి బెల్లం అండి. బెల్లం ఏంటంటే కనుక శుద్ధి అయినది, చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది అనమాట బెల్లము. బెల్లాన్ని తినటం వల్ల మనకేంటంటే కనుక మంచి చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే బెల్లం ఎవరైతే ఈ రోజు తింటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుందన్నమాట. మనకు కుజదోషము, రాహుకేతు ప్రభావాలు, గురువు యొక్క అనుగ్రహం లేకపోవటం, గ్రహాలు నీచ స్థితిలో ఉండేసి మనని ఇబ్బంది పెట్టడం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే దైవానుగ్రహం అసలు ఉండనే ఉండదు. ఎంత కష్టపడ్డా డబ్బు రాదు, సంపాదన పెరగదు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు. అలానే కాకుండా జీవితంలో మనం ఏదో ఒకటి నష్టపోతూనే ఉంటాం, కోల్పోతూనే ఉంటాం కదా. అలా మరి జరగకూడదు. ఈ గ్రహణం తర్వాత మాకు మంచి జరగాలనుకుంటే మీరు తప్పకుండా ఏంటంటే కనుక శివుడి పూజ చేసుకుంటారు కదా, అప్పుడే మీరు ఎంతైతే తినగలుగుతారో అంత, లేదంటే మీ ఇంట్లో వాళ్ళందరూ తింటారంటే కనుక అంత తీసుకోండి బెల్లం. అలా తీసేసుకుని దానిపైన రెండు చుక్కలు ఆవునేతిని పోసేసి ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక చక్కగా తినేయండి. ఇలా తినటం వల్ల మీకు కుజదోషం, రాహుకేతు ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా కాలం కలిసి వస్తుంది, గ్రహాలు మీకు అనుకూలిస్తాయి, స్థితిగతి మొత్తం కూడా మారేసి ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక తినండి, తప్పకుండా మేలు చేకూరుతుందండి. మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ బెల్లం మీద ఆవు నేతిని రెండు చుక్కలు పోసేసి తినొచ్చు. ఒకవేళ ఆవు నెయ్యి లేదనుకుంటే కనుక తమలపాకులో బెల్లం పెట్టేసి తమలపాకుతో సహా బెల్లాన్ని తింటే కూడా ఇంకా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఎలా తిన్నా కానీ మీకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. బెల్లం ఏంటంటే కనుక శరీరంలో ఉండే మలినాలను తీసేస్తుంది. శరీరంలో ఉండే అంటే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటూ ఉంటుంది కదా, దాని నుంచి మనల్ని బయటపడేస్తుంది. గ్రహాలను మనకు అనుకూలంగా మారుస్తుంది. ఒకవేళ గ్రహాలు మనకు వ్యతిరేకంగా ఉన్నాయనుకోండి, ఆ గ్రహాలను అనుకూలంగా మార్చడానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే ఇలా ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరండి ఇంకా స్నానం చేసే నీటిలో కూడా తప్పకుండా ఒక కర్పూరం బిళ్ళ కొంచెం అంత పసుపుని వేసుకొని స్నానం చేయండి గ్రహణం తర్వాత. అలా చేస్తే కూడా గ్రహణ దోషం అనేది వెంటనే తొలగిపోయి మీకు అదృష్టం అనేది బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే నార్మల్గా కూడా ఏంటంటే గ్రహణం వల్లనే కాదు, మిగతా రోజుల్లో కూడా ఈ విధంగా స్నానం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా స్నానం చేయండి. పిల్లలకు కూడా ఖచ్చితంగా స్నానం చేయటం, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, పూజ గదిని క్లీన్ చేసుకోవటం, ఇదంతా కూడా మనం చేసుకుంటేనే మనకు మంచి జరుగుతుంది. ఆ గ్రహణం ఎఫెక్ట్ అనేది మనకు ఉండదనమాట. ఎందుకంటే ఇది అతిపెద్ద గ్రహణం అండి. దీనివల్ల ఏంటంటే కనుక చాలా విపత్తులు ఏర్పడతాయండి. దీనివల్ల చాలా చెడు జరిగే అవకాశం ఉంటుందని మనకు వేద పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఆ ఇబ్బందుల నుంచి, ఆ కష్టాల నుంచి మనం బయటపడాలంటే ఇలాంటివి చిన్న చిన్న నియమాలు ఆచరించుకొని మనం ఫలితం అనేది పొందాలని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి.